హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 28వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం. ఈరోజు బెంగళూరు, హైదరాబాదు, అలాగే ఢిల్లీ, కోల్కతా, కోయంబత్తూర్ మార్కెట్లోని చిన్ని రేట్ల గురించి తెలుసుకుందాం. మొదటగా నిన్నైతే కోయంబత్తూరు అలాగే కలకత్తా రేట్లు అయితే చెప్పలేదు. ఈరోజు అవి కూడా చెప్పడం అయితే జరుగుతుంది, చివరిలో చెప్తాను. ముందుగా అయితే మనం హైదరాబాద్ అయితే తెలుసుకుందాం. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000తో మొదలైంది. అలాగే మీడియం ప్రైస్ వచ్చేసి 15,000తో పోవడం అయితే జరిగింది. టాప్ ప్రైస్ వచ్చేసి 32,000 అనేది పోవడం అయితే జరిగింది హైదరాబాద్ మార్కెట్లో. అలాగే బెంగళూరు మార్కెట్లో నిన్న ఈరోజు ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. స్టార్టింగ్ ప్రైస్ 35,000, టాప్ మీడియం ప్రైస్ 45,000, top price 55,000. అలాగే ఢిల్లీ మార్కెట్లో కూడా నిన్నటికి ఈ రోజుకి ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. స్టార్టింగ్ ప్రైస్ 18,000, మీడియం ప్రైస్ 26,500, టాప్ price 37,000. ఇక మిగిలింది మనకి కోయంబత్తూరు. కోయంబత్తూరు వచ్చేసి ఆర్ఎస్పురం మార్కెట్లో ఈరోజు అలాగే నిన్న సేమ్ రేట్లు అయితే పోవడం అయితే జరిగింది. స్టార్టింగ్ ప్రైస్ 40,000తో మొదలయ్యి టాప్ ప్రైస్ 60,000 వరకు పోవడం అయితే జరిగింది. ఇక వడవెల్లి అనే మార్కెట్లో అయితే కోయంబత్తూర్ నిన్న 50,000 పోవడం అయితే జరిగింది. ఈరోజు 52,000 అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే పోవడం అయితే జరిగింది. మీడియం కావచ్చు లేదంటే టాప్ కావచ్చు, 60,000 వరకు టాప్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక చివరిగా కోల్కతా మార్కెట్. ఈ కోల్కతా మార్కెట్లో మొదటగా వచ్చేసి స్మాల్ సైజు ఈరోజు 50,000 స్టార్టింగ్ ప్రైజు, మీడియం ప్రైస్ వచ్చేసి 56,000, టాప్ ప్రైస్ వచ్చేసి 60,000. ఇక మీడియం సైజ్ కాయ వచ్చేసి 70,000తో మొదలై 74,000 వరకు పోవడం అయితే జరిగింది టాప్ ప్రైజు. ఇక లార్జ్ వచ్చేసి 80,000తో మొదలై 85,000 వరకు పోవడం అయితే జరిగింది. ఇది ఈరోజుది. అలాగే కలకత్తాలో నిన్న వచ్చేసి స్మాల్ సైజులో ఎలాంటి మార్పులు జరగలేదు. 50,000 స్టార్టింగ్, 56,000 మీడియం, 60,000 టాపు. అలాగే మీడియం ప్రైస్ వచ్చేసి కొద్దిగా మార్పులు అయితే జరగడం అయితే జరిగింది. 70,000తో మొదలై 72,000 వరకు పోవడం అయితే జరిగింది. టాప్ ప్రైజ్లో వచ్చేసి 80,000తో మొదలై 86,000 వరకు టాప్ ప్రైజ్ అనేది పోవడం అయితే జరిగింది. ఇది కలకత్తాలోని మార్కెట్, మిచువా మార్కెట్లోని వివరాలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Jai Hind.